తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
కవిత తిహార్ జైలుకెళ్లి 100 రోజులైంది. ఈడీ కస్టడీ తీసుకొని ఆ తర్వాత జ్యుడిషియల్ కస్టడీ పేరుతో తిహార్ జైల్లో కవిత 100 రోజులు అవుతున్న తిహార్ జైల్లోనే ఉంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత తిహార్ జైలుకి వెళ్ళింది. ఇక 100 కోట్ల లిక్కర్ స్కామ్ కేసులో కవిత జైలుకెళ్ళి ఇప్పటికి 100 రోజులు గడుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ 100 రోజుల్లో కేటీఆర్ 3 సార్లు వెళ్లి కవితని కలిసి పరామర్శించి ధైర్యం చెప్పొచ్చారు. తర్వాత హరీష్ రావు కూడా ఒకసారి వెళ్లారు. ఇక అడపాదడపా బీఆర్ఎస్ నాయకులు కొంతమంది కవితని కలిసి మేము త్వరలోనే నిన్ను బయటకు తీసుకొస్తామంటూ చెప్పారు. కానీ 100 రోజులు గడుస్తున్నా కూడా కేసీఆర్ ఇప్పటి వరకు కవితని పరామర్శించలేదు. కవిత దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావని అడిగిన మాట లేదు. ఈ నేపథ్యంలో కవిత ఎన్నిసార్లు ఎమోషనల్ గా లెటర్ రాసినప్పటికీ కూడాను కేసీఆర్ లో ఎలాంటి చలనం లేకపోవడం ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లోనూ అలానే తెలంగాణలోనూ కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది, ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవితని ఏదో విధంగా బయటకు తీసుకురావాలని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడాను వారి ప్రయత్నాలు సఫలీకృతం కావట్లేదు. ఎందుకు కవిత ఇన్ని రోజులు 100 రోజులు గడుస్తున్న తిహార్ జైల్లోనే ఉన్నప్పటికీ కూడా అసలు కవిత బయటకు వస్తుందా రాదా అనే అంశాలైతే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారే. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గుడ్ మార్నింగ్ కార్తిక్ గారు.
Good morning Priyanka.
Karthik గారు, ఏంటి 100 కోట్ల లిక్కర్ స్కామ్ కేసులో కవిత జైలుకెళ్ళి 100 రోజులు గడుస్తున్నాయి. మరి అసలు కవిత బయటకు వస్తుందంటారా రాదంటారా? అసలు ఏంటి పరిస్థితి?
అంటే రెండు ప్రశ్నల కోసం బీఆర్ఎస్ అభిమానులు వెయిట్ చేస్తున్నారు. ఏంటి ఆ రెండు ప్రశ్నలు అంటే, ఒకటి, కవిత బయటకు వస్తారా రారా? కేసీఆర్ బుద్ధుల బిడ్డ, ఆ పార్టీ ఎమ్మెల్సీ కవిత ఎప్పుడు జైలు నుంచి బయటకు వస్తారు? తిహార్ జైలుకు పోయి 100 రోజులు గడుస్తున్నటువంటి సమయంలో. రెండో ప్రశ్న, అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా, దుకాణం బంద్ అవుతుందా? అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే ఆ పార్టీని విడిచి వెళ్తున్నటువంటి సమయంలో. ఈ రెండు ప్రశ్నల్లో బీఆర్ఎస్ అభిమానులు సమాధానాలు కావాలని అడుగుతున్నారు, సమాధానాలు దొరకట్లేదు. ఒకటి, మొదటి ప్రశ్నగా కవిత ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని కవిత అరెస్ట్ అవుతున్నప్పుడే నేను చెప్పాను. ఏంటి అంటే కవితకు అంత ఈజీగా బెయిల్ రాదు, రాబోదు అని చెప్పాను. ఎందుకంటే రెండు కారణాలు, ఒకటి టెక్నికల్ కారణాలు, రెండు రాజకీయ కారణాలు. టెక్నికల్ కారణాలు ఇచ్చే కవితకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. టెక్నికల్ కారణాలు ఇచ్చే 5 అంశాలు ఉపయోగపడితే కవితకు బెయిల్ వస్తుంది. మొదటి అంశం, నేరం తీవ్రత ఎంత, నేరంలో కవిత పాత్ర ఎంత, బయటకు వస్తే సాక్షుని ప్రభావితం చేస్తారా, సాక్ష్యాధారం ధ్వంసం చేస్తారా, తర్వాత బయటకు వస్తే విదేశాలకు పారిపోతారా. ఈ 5 అంశాలను చూసే బెయిల్ ఇవ్వాలా వద్దా అని డిసైడ్ చేసుకుంటారు. కవితకి ఈ 5 అంశాలు 4 అంశాలు నెగిటివ్గా ఉన్నాయి. మొదటి అంశం, నేరం చాలా పెద్దది, తీవ్రమైనటువంటిది. రెండోది, ఈ నేరంలో కవిత పాత్ర చాలా కీలకమైంది. మూడు, సాక్షులను ధ్వంసం చేస్తుంది, సాక్ష్యాధారాలు ధ్వంసం చేస్తుంది, సాక్షిని ప్రభావితం చేస్తుంది. అంటే సాక్షులను బెదిరించిన సందర్భాలు ఉన్నాయి, తర్వాత సాక్ష్యాధార మొబైల్ ఫోన్ ధ్వంసం చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ 4 అంశాలు కవితకి నెగిటివ్గా ఉన్నాయి కాబట్టి బెయిల్ వచ్చే అవకాశం లేదు టెక్నికల్ రీజన్ ఇచ్చా. ఇంకో విషయం కూడా చెప్పాలి, ఇదే కేసులో కవిత కంటే ముందే జైలుకి వెళ్ళిన ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా సంవత్సరంన్నరకు పైగా జైల్లోనే గడుపుతున్నారు. ఇంతవరకు బెయిల్ రావట్లేదు. ఇప్పటికి 18 నెలలు గడిచిపోయే 19వ నెల నడుస్తుంది.
ఇప్పటివరకు అతనికి బెయిల్ రాలేదు. సో అతనికి బెయిల్ రాలేదు కాబట్టి ఆటోమేటిక్గా కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశం లేదని మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో మార్చి 25 తారీఖు సాయంత్రం 5:20 ఈడీ డైరెక్టర్గా ఉన్నటువంటి భానుప్రియ మీరా డైరెక్ట్గా వచ్చి కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు కేటీఆర్ అరెస్ట్ను అడ్డుకునే ప్రయత్నం చేశాడు, కేటీఆర్ మీద కూడా కేసు నమోదైంది. తర్వాత కవితను తీసుకుపోయిన తర్వాత ఢిల్లీలో 26వ తారీఖు మార్చి 26వ తారీఖు 11 గంటలకి జడ్జి గారి ముందు రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచడం జరిగింది. తర్వాత 10 రోజులకి 2 దఫాలుగా ఈడీ కస్టడీకి ఆ రోజు కోర్టు ఇవ్వడం జరిగింది. ఆ 10 రోజుల కస్టడీ తర్వాత కవితను తీహార్ జైలుకి జ్యుడిషియల్ కస్టడీ మేరకు తరలించడం జరిగింది. తర్వాత కాలంలో సిబిఐ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ని 2 ఎంక్వైరీ సంస్థలు కూడా కేసు నమోదు చేసుకుని ఎంక్వైరీ చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఈడీ అదుపులో ఉన్న కేసు అది వేరు, మళ్ళీ సిబిఐ కేసు వేరు. సిబిఐ కూడా తన అరెస్టును చూపించేసి కవితని అదుపులో తీసుకొని విచారణ చేసేసి ఈడీ ప్రత్యేకించి కోర్టు పర్మిషన్ తోటి కస్టడీ కూడా తీసుకొని విచారించడం జరిగింది. తర్వాత మళ్ళా తీహార్ జైలుకి పంపించడం జరిగింది. సో మొత్తం మీద 2 కేసులతో కవిత ఉన్నారు. ఇప్పుడు కవిత బయటికి రావాలంటే 2 కేసుల్లో బెయిల్ రావాలి. ఒకటి ఈడీ కేసులోనే బెయిల్ రావాలి, 2 సిబిఐ కేసులోనే బెయిల్ రావాలి. ఈ 2 కేసుల్లో బెయిల్ రావటం అనేది అంత ఈజీ కాదు. కాబట్టి కవిత అంత ఈజీగా బయటికి రాదు. మేబీ తక్కువలో తక్కువ ఇంకొక 100 రోజులైనా తీహార్ జైల్లో గడిపే అవకాశమే ఉంది. సో మొత్తం ఛార్జ్ షీట్ అంటే కంప్లీట్ అయ్యేంత వరకు కవిత బయటికి రావడానికి అవకాశం లేదు. ఇంకోటి రెండోది రాజకీయ కారణాలు. రాజకీయ కారణాలు కనుక ఉపయోగపడితే కవిత బయటికి రావడానికి స్కోప్ ఉంది. ఆ రాజకీయ కారణాలు ఏంటి? బీజేపీతో రాజకీయ సంబంధాలు బాగుండాలి. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీతో పొత్తు కోసం బీఆర్ఎస్ చాలా ప్రయత్నం చేసింది, కానీ బీజేపీ ఒప్పుకోలేదు. అయినప్పటికీ కూడా బీజేపీని గెలిపించడానికి లోపాయికార ఒప్పందం చేసుకుంది, బీజేపీ కోట్లు వేపించింది బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా. సో బీఆర్ఎస్కి వచ్చినటువంటి రిజల్ట్ కూడా మనకి దానికి ఉదాహరణగా కనపడుతుంది. బీఆర్ఎస్ ఎక్కడా గెలవలేదు, బీజేపీ మాత్రం 8 స్థానాల్లో గెలవగలిగింది. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బాగా తగ్గింది. కాంగ్రెస్ ఓట్ బ్యాంకు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎలా వచ్చిందో పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా అలా వచ్చింది. కానీ బీఆర్ఎస్ ఏమో బాగా తగ్గింది, బీజేపీ ఏమో బాగా పెరిగింది. అంటేనే BRS vote bank BJP shift అవుతుంది అని అర్థం. కానీ బీఆర్ఎస్కి ఇవాళ ఎలాంటి పార్లమెంటు స్థానాలు లేవు కాబట్టి బీఆర్ఎస్ కాలబేరానికి వచ్చినా పొత్తు కోసం వెంపర్లాడినా ఇంకే రకమైనటువంటి రాజకీయ వెంపర్లాట చేసినా బీజేపీ ఒప్పుకుంటుంది అని చెప్పేసి మనం అనుకోలేము. సో కేంద్రంలో రాజకీయ సహకారం ఉంటే సహజంగా ఈడీ సిబిఐ సంస్థలు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి ప్రభుత్వానికి కొంత రిపోర్టింగ్గా ఉంటాయి కాబట్టి ఆ మేరకు కేసుని ప్రభావితం చేసుకొని బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు విషయాలు.
కార్తిక్ గారు, మరొక విషయం ఏంటి అంటే ఇటు ఏదైతే కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో జైలుకి వెళ్ళిందో ఆ క్షణం నుండి కూడా బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోతున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇదొక ఎత్తు అయితే మరొక ఎత్తు వచ్చేసి కేసీఆర్ ఫ్యామిలీ కేసుల మీద కేసులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు కవిత ఆల్రెడీ జైలుకి వెళ్ళింది, ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ కూడాను త్వరలోనే జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అంటే దీని అర్థం ఏంటి? ఎప్పుడూ లేని విధంగా కేసీఆర్ కుటుంబం ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ సంక్షోభాన్ని, ఎన్నడూ ఎరగని సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందంటారా?
ఎస్, మీరు అడిగిందంటే ఒకటి తప్పు, రెండోది రైట్. ఏంటి, కవిత అరెస్ట్ తర్వాత బీఆర్ఎస్ సంక్షోభాన్ని పోవటం కాదు. కవిత అరెస్ట్ కంటే ముందే కూడా బీఆర్ఎస్ సంక్షోభంలో పోయింది, కేసీఆర్ కుటుంబం సంక్షోభంలో పోయింది. అలా బీఆర్ఎస్ ఎప్పుడైతే తన ఓటమిని ఎదుర్కొందో ఎప్పుడైతే మొన్న జరిగినటువంటి 2023 డిసెంబర్లో జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ తన అధికారాన్ని కోల్పోయిందో ఆ రోజు నుంచి కూడా బీఆర్ఎస్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. ఆ ఇబ్బందుల్లో కవిత అరెస్టు కూడా ఒకటి. సో బీఆర్ఎస్ ఖచ్చితంగా ఒకవైపు పార్టీ వైపుగా, రెండోది కేసీఆర్ కుటుంబం వైపుగా ఎప్పుడూ లేని సంక్షోభాన్ని ఎదుర్కొంటా ఉంది.
ఓకే.
గత 10 సంవత్సరాలు వరుసగా అధికారాన్ని అనుభవించినటువంటి కేసీఆర్ కుటుంబం కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఆ ఎన్నడూ లేని ఒక పెద్ద సంక్షోభాన్ని ఏనాడు కేసీఆర్ తన రాజకీయ జీవితంలో చూడని, కని విని ఎరగని సంక్షోభాన్ని ఇవాళ పార్టీగా కుటుంబంగా ఎదుర్కొంటా ఉన్నారని చెప్పాలి. ఒకటి, కవిత తన ముద్దుల కూతురు, ఆ పార్టీ మాజీ ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. ఆమె ఎప్పుడు బయటకు వస్తుందో తెలియని ఒక బాధ. రెండోది, పార్టీలో ఎమ్మెల్యేని కాపాడుకోలేని పరిస్థితి. ఆ పార్టీకి 39 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఎలక్షన్లో గెలిస్తే తర్వాత ఒక ఎమ్మెల్యే కంటోన్మెంట్ సంబంధించిన ఎమ్మెల్యే రాసియాలంతా యాక్సిడెంట్లో చనిపోతే అక్కడ బై ఎలక్షన్ వస్తే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ పార్టీకి అఫీషియల్గా 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 38 మంది ఎమ్మెల్యేల్లో కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఎన్నికల కంటే ముందే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అలానే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం బాబురావు కూడా పార్టీ కండువా, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఎన్నికల కంటే ముందే వెళ్ళిపోయారు. ఎన్నికల తర్వాత కూడా పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడికి సంబంధించిన ఎమ్మెల్యే, తర్వాత కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఇంకొక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూడా ఇవాళ పార్టీ మారుతున్న పరిస్థితి. మొత్తం 5 ఎమ్మెల్యేలు ఇప్పటికి పార్టీ అఫీషియల్గా మారారు. అంటే 38లో 5 తీసేస్తే 33 మంది ఆ పార్టీకి ఎమ్మెల్యేలుగా మిగిలారు. 33 మందిలో కూడా ఉప్పల్ ఎమ్మెల్యే రేపం మాపు అన్నట్టున్నారు. తర్వాత ఇంకా దాదాపు 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ టచ్లో ఉన్నారని సమాచారం. సో ప్రతిపక్ష హోదా కూడా ఇవాళ ఏదైతే హోదా ప్రతిపక్ష హోదా ఉందో ఆ హోదా కూడా బీఆర్ఎస్ కోల్పోతుందా అనుకునే పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ పడింది. కాబట్టి ఈ పరిస్థితిలోంచి బీఆర్ఎస్ పార్టీ మళ్ళా, ఎందుకంటే ఒకటి మన పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రజలు తిరస్కరించారు, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఆ పార్టీలోని ఎమ్మెల్యేలు ఆ పార్టీని తిరస్కరిస్తున్నారు. దీనికి పరిష్కారాలు ఎత్తుకొని ఆ పార్టీ బాగుపడుతుందా లేదా, ఆ కుటుంబం మన మెరుగవుతుందా లేదా అనే ఒక పెద్ద సంశయం బీఆర్ఎస్ అభిమానులు అయితే ఉన్నమాట వాస్తవం. ఇంకోటి ఏంటంటే విద్యుత్కు సంబంధించినటువంటి స్కామ్లో కానీ, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించిన స్కామ్లో కానీ, లేదు అంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసుల్లో కానీ కేసీఆర్ మరియు కేటీఆర్ కూడా జైలుకు పోతారని చర్చ నడుస్తున్న సమయంలో ఆ కుటుంబం ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉంది, ఈ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొంటుంది అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి.
కార్తిక్ గారు, మరైతే ఆ కేసీఆర్ విషయానికి వచ్చేసేపాటికి ఆయన ఒక ఉద్యమకారుడు, అలానే బయటకు వచ్చి సొంత పార్టీని పెట్టి తెలంగాణ సాధించి 10 ఏళ్ల పాటు పరిపాలన సాగించిన కేసీఆర్ కావచ్చు, అలానే కేటీఆర్ కావచ్చు, వీరు ఈ కేసుల్ని ఎదుర్కోగల ధైర్యం ఉంది అంటారా? ఎదుర్కొని బీఆర్ఎస్ పార్టీని నిలబెట్టుకునే సత్తా ఉంది అంటారా?
అంటే గతంలో అంటే తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు ఎదుర్కొన్నామని చెప్తున్నప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో కేసులు ఎదుర్కొని నిలబడ్డటువంటి కార్యకర్తలుగా నాయకులు కానీ కేసీఆర్ కుటుంబానికి అలా అండగా దండగా లేరు. కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని మర్చిపోయారు.
ఓకే.
టీడీపీ నుంచి వచ్చినటువంటి మాజీ నాయకులను తలసాని శ్రీనివాస్ యాదవ్నో, గంగుల కమలాకర్నో, తుమ్మల నాగేశ్వరరావునో, కడియం శ్రీహరినో, దాను నాగేందర్ను ఇలాంటి నాయకులను ముందు పెట్టుకొని పరిపాలన కొనసాగించారు తప్ప తన సొంత నాయకత్వాన్ని అమలు చేసుకునే పని కేసీఆర్ చేయలేదు. సో కేసులకు భయపడకుండా పార్టీతోనే నిలబడి కేసీఆర్కి అండగా దండగా నిలబడినటువంటి నాయకత్వాన్ని కేసీఆర్ ఎమర్జీ చేసుకోకపోవడం అనేది కేసీఆర్కి మైనస్. ఇప్పుడు దీన్ని ఎలా తట్టుకొని కేసీఆర్ నిలబడతాడు అనేటువంటిది పెద్ద క్వశ్చన్ మార్క్ నిజానికి. ఎందుకంటే KCR నిలబడటం వేరు, కేసీఆర్ పార్టీ మొత్తం నిలబడటం వేరు.
Okay
ఎందుకంటే కేసీఆర్ ఒక్క నిలబడటం మాత్రాన ఎన్నికల్లో 2029 28 డిసెంబర్ నాటికి పార్టీ పటిష్టం మళ్ళీ అధికారం వస్తుందని చెప్పలేం కదా. కేటీఆర్తో పాటు పార్టీ అంతా నిలబడాలి, జిల్లాల వారీగా నాయకత్వం నిలబడాలి, నియోజకవర్గాల వారీగా పార్టీ నాయకత్వం నిలబడాలి, ప్రతి చోట సంస్థాగతంగా నిర్మాణం కావాలి. ఆ పార్టీ అలా బలపడితే తప్ప ఆ పార్టీకి మళ్ళీ మనుగడ ఉండే అవకాశం లేదు. ఒకవైపు బీఆర్ఎస్ స్థానాన్ని బీజేపీ ఆక్యుపై చేసేస్తూ ఉంది, బీఆర్ఎస్ మొత్తం కిల్ అవుతూ ఉంది.
okay
ఇప్పుడు ఎగ్జాంపుల్ జిహెచ్ఎంసీలో ఆ పార్టీ పెద్ద ఎత్తున గెలిచింది. హైదరాబాద్లో బీఆర్ఎస్ ఎక్కడైనా గెలిచిందంటే అది హైదరాబాద్ సిటీ పరౌండింగ్లో గెలిచింది. మొత్తం సిటీ పరౌండింగ్లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కానీ, ప్రస్తుత మేయర్గా ఉన్నటువంటి కేశవరావు కూతురు కానీ వాళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పేసుకున్నారు. గతంలో డిప్యూటీ మేయర్గా పనిచేసినటువంటి ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నాడు. సో మొత్తం ఆ పార్టీ ఖాళీ అవుతున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం.
Okay right, thank you Karthik గారు.